హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా మీరు? మేము బాగున్నాం ఫ్రెండ్స్, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. లలితా దుర్గా కుకింగ్ ఛానల్ చూడండి. ఈరోజు నేను మామిడికాయ ఊరగాయ చేయాలనుకుంటున్నాను. చూపిస్తాను రండి, చూద్దాం రండి. ఇదండి, ఇవి 2 మామిడికాయలు అండి, కేజీ అండి. ఇంట్లో ఊరగాయ లేదు, ఇలా వీడియో కూడా చూపిస్తామని వీడియో చేస్తున్నాను. ఎలా చేయాలో నేను పదార్థాలు చూపిస్తానండి. చూడండి, కేజీకి 2 కాయలు పెద్ద కాయలు వచ్చాయి కదా. ఇలా బాగా కడుక్కొని గుడ్డతో తుడుచుకొని ఇలా చిన్న ముక్కలు చేసుకోవాలండి. కేజీకి చూడండి, ఈ గిన్నెలతో 2 వచ్చినాయి, 2 గిన్నెలు అయినాయి. చూడండి, ఇవి దీంట్లోకి వేస్తాము. కేజీ అండి, ఇవి దీంట్లోకి వేస్తున్నాను. ఇప్పుడు శనక్కాయ నూనె అండి, ఇది శనక్కాయ నూనె, పల్లీల నూనె అంటారు. శనక్కాయ నూనె వేస్తామండి మేము. నువ్వుల నూనె శనక్కాయ నూనె వేయాలి తిరువాతలోకి. వేరే నూనెలు బాగుండవండి. ఊరగాయకి టేస్ట్గా ఉండాలా, చెడిపోకూడదు, బూచి పట్టకూడదు అంటే శనక్కాయ నూనె నువ్వుల నూనె వేసుకుంటేనే చెడిపోదండి, బాగుంటుంది, ఊరగాయ టేస్ట్ కూడా ఉంటుంది. ఇది ఉప్పు అండి, నైస్ ఉప్పు అండి, పసుపు అండి, ఇది కారం అండి, తికాలాల కారము చాలా సూపర్ ఉంటుంది. రెడ్ కలర్ వస్తుంది ఊరగాయ, కారంగా ఉంటుంది, బాగుంటుందండి. ఇవి మెంతులండి, చూపిస్తాను ఇప్పుడు. ఇది పసుపు అండి, ఆవాలండి. ఎన్ని స్పూన్లు వేయాలి, ఇది 1 కేజీకి అండి, ఎన్ని స్పూన్లు వేయాలి నేను చూపిస్తానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాను. ఇప్పుడు 1 స్పూను, 2, 3, 4 స్పూన్లు అండి. దీంతో ఆవాలు వేసుకోవాలి. వేసుకొని వేపుకోవాలండి. ఆవాలు వేపుకుంటే బాగా టేస్ట్ ఉంటుందండి పొడి కూడా. కొంచెం ఆవాలు చిటి చిట అనాలా. చూడండి, చిటి చిట అన్నాయి. ఇలా వేపుకోవాలి. వేపుకొని ప్లేట్లోకి తీసుకోవాలి.
మెంతులండి, మెంతులు ఇదండి. ఇలా 3 స్పూన్ల మెంతులు వేసుకోవాలండి. ఇదండి 3 స్పూన్ల మెంతులు చాలండి. ఎక్కువ వేస్తే కూడా చేదు వస్తుంది. ఇలా వేపుకోవాలండి మెంతులు. కొంచెం ఎర్రగా దోరగా రావాలి, అప్పుడు చేదు వాసన అంతా పోతుంది, బాగుంటుందండి రుచిగా. ఊరగాయలకి వేస్తేనే, పొడులు వేస్తేనే టేస్ట్ ఉండేది, చాలా బాగుంటుంది. మనం డైలీస్కి నేను చేసుకుంటానండి, నిలువ పచ్చడి కాదు. ఇంట్లో చట్నీ అయిపోయింది ఊరగాయ, అందుకని ప్రస్తుతానికి 2 కాయలు ఇలా చేసుకుంటున్నాను, అందుకే వీడియో చేస్తున్నానండి. ఇది చూడండి ఎర్రగా అయిపోయినాయి, బంద్ చేస్తానండి. ఇది మీరు చల్లగా కావాలి, చల్లగా అయినాక పొడి చేసి చూపిస్తానండి. చూద్దామండి. నేను మిక్సీ చేసి పెట్టుకున్నానండి. మెంతి పొడి, ఆవాల పొడి ఇట్లా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మెత్తి చేసుకొని దీంట్లో వేసేసుకోవాలండి. ఎక్కువ చేసుకుంటే నిలువ పెట్టుకోవచ్చండి. ఇది మేము రోజు యూజ్ చేసుకుంటా ఉంటాం కాబట్టి తొందరగా అయిపోతుంది. ఇది 2 వేసేసుకొని ఇప్పుడు దీంతో ఉప్పు అండి, సాల్ట్, నెయ్యి ఉప్పు ఇదండి. ఇట్లా ఓ రెండు రెండు ఉప్పు వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలండి. తక్కువ ఉన్న ఉప్పు మళ్ళీ వేసుకోవచ్చండి, ఇది సరిపోతుంది. ఊరినాక అప్పుడు టేస్ట్ చూసుకొని మళ్ళీ ఉప్పు వేసుకోవచ్చు. ఈ ఊరగాయలకంతా శనక్కాయ నూనె, నువ్వుల నూనె అయితేనే టేస్ట్ ఉంటుందండి. మామూలు నూనె అయితే అది ఏమవుతుంది, షేడ్ వాసన వస్తుంది కొన్ని రోజులు పోతే. ఇది మేము మాకు గట్టిగా రోజు మేము ఎట్లా రోజు నంచుకుంటామండి. ఊరగాయలు ఏంది మేము తినలేము. రోజు తింటే మాకు ఒక నెల కూడా రాదండి. ఇది ప్రస్తుతానికి వీడియో చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు కారం అండి, ఇది తీకాలాల కారము బాగుంటుందండి. ఇదండి ఒగ్గింటి, ఈ గరిటె పెద్ద గరిటె అండి మాది. దీంతో 2 వేస్తున్నానండి, 2 వేస్తున్నాను. ఇప్పుడు మనము పసుపు వేసుకోవాలండి. ఇదండి ఒక చెంచా అండి పసుపు.
ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలండి. కలుపుకొనేసి ఒక మనము నూనె వేసి బాగా శనక్కాయ నూనె వేసి ఇంగువ, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసేసుకొని తిరువాత వేసుకొని ఒక 3 రోజులు పెట్టుకోవాలండి. 3 రోజులు అయితే బాగా మామిడికాయ ఊరుతుందండి. అప్పుడు టేస్ట్ వస్తుందండి. ఒక డబ్బాలోనో ప్లాస్టిక్ డబ్బాల్లోనో వేసేసుకొని మూత గట్టిగా పెట్టేసేసి ఒక 3 రోజుల తర్వాత మీరు తింటే బాగుంటుందండి. చూడండి, బాగా ఇలా కలుపుకోవాలి. ఇంత కిందంతా ఇట్లా ఉంటుంది, ఇట్లా ఇట్లా అనుకోవాలి. కారం ఎక్కువ ఉందైనా ఊరినాక మళ్ళీ చప్పగానే ఉంటుందండి అది. చూడండి చూడండి, ఇప్పుడు నూనె వేస్తానండి. నూనె వేసి తిరుగువాత వేసి చల్లగా అయినాక దీంట్లోకి వేసుకోవాలండి. అప్పుడు బాగా కలుస్తుంది. వేడి వేడి నూనె ఎప్పుడు వేయకూడదు. ఒక అర్ధ కేజీ నూనె వేస్తానండి నేను. ఒక అర్ధ కేజీ నూనె ఖచ్చితంగా పడుతుందండి. నూనె ఎక్కువ ఉండాలా, ఊరగాయలకి నూనె ఎక్కువ ఉండాలి. ఊరగాయలకు నూనె ఎక్కువ ఉంటేనే మామిడికాయలు బాగా ఊరుతాయండి లోపల. అర్ధ ప్యాకెట్ వేస్తానండి. శనక్కాయ నూనె బాగుంటుంది. నువ్వు నూనె కంటే మేము ఎక్కువ శనక్కాయ నూనెనండి ఊరగాయలకు వాడేది. అర్ధ కేజీ నూనె ఖచ్చితంగా పడాలండి. ఇది నూనె ఎక్కువ ఉంటేనే మామిడికాయ చెడిపోదు, బాగుంటుంది. చూడండి, అర్ధ కేజీ నూనె వేసాను. ఇంకా అర్ధ కేజీ నూనె అట్లే ఉంటుంది. బాగా నూనె కాగాలండి. కాగినాక మళ్ళీ చూపిస్తాను. చూద్దామండి, నూనె బాగా కాగింది. అర్ధము ఇంగు వేసుకోవాలండి, అర్ధం డబ్బా. చూడండి, చాలా అర్ధము టేస్ట్గా ఉంటుందండి. ఇంగు వేసిన దానివల్ల ఊరగాయలు టేస్ట్ వస్తుందండి. కొంచెం జీలకర్ర వేస్తున్నానండి, ఒక స్పూను అండి. ఒక స్పూను ఆవాలండి, బాగా కరివేపాకండి.
చూడండి, ఇలా బాగా నూనె బాగా కాగినాక ఇట్లా వేసేసుకోవాలి. చల్లగా అయినాక అప్పుడు ఊరగాయలోకి వేసి చూపిస్తానండి నేను. ఇదంతా బాగా వేగింది. చల్లగా అయినాక చూపిస్తాను, చూద్దామండి. చూద్దామండి. చూడండి, చల్లగా అయిపోయింది. ఇప్పుడు బాగా ఇట్లా కలిగి పెట్టుకొని కింద అంతా ఇంగు అంతా ఉంటుంది కదా కరిగింది, కలిపెట్టి ఇలా వేసుకోవాలండి నూనె. శనక్కాయ నూనె గుమ్మన వాసన వస్తుందండి. నువ్వుల నూనె కంటే శనక్కాయ నూనె టేస్ట్ ఎక్కువ ఉంటుందండి. మేము అందుకే శనక్కాయ నూనె వాడతామండి. చూడండి, ఇలా బాగా అంతా కలుపుకోవాలండి. చూడండి, మీకు కావాలంటే కారం కొంచెం తక్కువ వేసుకోండి. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి 2 గంటలు వేసుకున్నాము. అయినా ఇది కారం ఉండదండి, ఊరినాక సరిగా అయిపోతుంది. కరెక్ట్ కొలత చెప్పినానండి. చూడండి చూడండి, ఇప్పుడు నేను నాకు జాడీ లేదండి, ఇట్లా ప్లాస్టిక్ దాంట్లో కూడా డబ్బాలు వేసి పెట్టుకోవచ్చు. నేను దీంట్లో వేసి పెట్టుకుంటాను. పప్పు చేసుకున్నప్పుడు పప్పులోకి ఊరగాయ మాకు కావాలండి. రోజు మాకు ఊరగాయ లేనిది తినలేము. ఏదో ఫస్ట్ అన్నం ముద్ద దిగాలంటే మాకు ఊరగాయ ఉండాలి. అందుకే అయిపోయింది కాబట్టి ఇలా వీడియో చేసినానండి. బాగా 3 రోజులు మగ్గాలండి ఇది. ఈరోజు మూత మూసి పెడతాం కదా, ఈరోజు శుక్రవారం కదా, మంగళవారం వరకు తీనండి నేను ఇది. మంగళవారం బాగా బాగా ఊరింటుందండి బాగా ఇది. బాగా వీళ్ళంతా చేయి పెట్టకూడదండి, చేయి పెట్టకూడదు, అంతా గంటితోనే తీసుకోవాలి. చూడండి, ఇలా వేసి మూత ముచ్చేసి ఒక 3 రోజులండి. మంగళవారము తీస్తే బాగా కొంచెము ఉప్పులు కొంచెం మగ్గుతాయి. రోజు రోజుకు ఇంకా ఇది ఇట్లే మూల పైన పెడతాం కదా, బాగా మగ్గుతుందండి. డైలీ యూస్కి చేసుకోవచ్చు. నిలవ ఉండాలంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకొని పుల్లగా, ఇప్పుడు మళ్ళీ ఎండాకాలం వచ్చినప్పుడు ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు మామూలుగా మేము కొంచెం వేసుకున్నామండి. ఇట్లా ఉండి 3 రోజులు తీసుకోవాలండి. అంతవరకు చేయి పెట్టకూడదు, ఒక మూల పెట్టాలి. పైన షెల్ఫ్ మీదనో అట్లా పెడితే బాగా మగ్గుతుందండి. 3 రోజుల వరకు ముట్టకూడదండి. సూపర్ ఉంటుందండి ఊరగాయ. టేస్ట్ చూడండి, బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో కండి ఫ్రెండ్స్. Bye friends.